రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక కరెంటు మంచిగా ఇస్తాడు, రైతులకు సరిపడా కరెంట్ వస్తుంది. మేము మంచిగా దున్నుకున్నాం, నాట్లు వేసుకున్నాం, రైతులకు కరెంటుతోనైతే ఇబ్బంది లేదు. మహాలక్ష్మి పథకం కింద రేవంత్ రెడ్డి సర్కారు ఫ్రీ బస్సులు చేయబట్టి మా ఇంట్లో ఆడోళ్ళకు మంచి సౌలతులు జరిగినాయి. పిల్లగాళ్ళు కాలేజీకి పోతారు, మా వాళ్ళు మార్కెట్కి పోయి కూరగాయలు అమ్ముకుతారు, జాతరలు పోతారు. అంతకుముందు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకపోతారు, బస్సు కిరాయి కావాలంటే ఇబ్బంది ఉంటుండే. అసంటిది ఇప్పుడు ఫ్రీ బస్ చేయబట్టి ఎక్కడికి పడితే అక్కడికి మంచిగా పోతారు, వస్తాను. దీని ద్వారా మాకు మా కుటుంబానికి ఒక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఆదా అవుతున్నాయి. ఆ పైసలతోని మా పిల్లగాళ్ళను మంచిగా చదివించుకుంటున్నాం, మేము మంచిగా బతుకుతున్నాం. దాంతో మాకు జీవనోపాధి జరుగుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ కడుపు చల్లకుండా మంచిగా ఉండాలి, మంచిగా పరిపాలన చేయాలని మేము కోరుకుంటున్నాం.